మీడియా తనకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు వాళ్ళనన్నా మేనేజ్ చేసుకోలేదు, ఈయన ఇంకొక అరడజన్ మీడియా ఎదురు పెట్టుకోవాలి.
హ్మ్.
అట్లా లేదు.
అవును. హ్మ్.
దానివలన సైకలాజికల్గా వాళ్ళు ప్రిపేర్ చేస్తారు, ఆ తర్వాత అరెస్ట్ చేస్తారు. ఏ ఆడ అరెస్ట్ తప్పదులే, ఇప్పుడు మనకు ఆల్రెడీ డిసైడ్, జోగి రమేష్ అరెస్ట్ తప్పదు, వల్లభనేని వంశీ అరెస్ట్ తప్పదు, కొడాలని అరెస్ట్ తప్పదు, ఇట్లాగా వీళ్ళని అరెస్టులు తప్పదు అన్నటువంటిది మనకి ప్రిపేర్డ్ కనబడుతుంది అక్కడ.
హ్మ్. హుహు. హ్మ్. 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 హ్మ్.
ఏ ఇది కాకపోతే ఏదో ఒక కారణంతో అరెస్ట్ చేస్తారు.
హ్మ్.
అది జెన్యూనా కాదా అంటే వైసీపీ అన్జెన్యూన్ అంటది, తెలుగుదేశం జెన్యూన్ అంటది.
హ్మ్. హ్మ్.
ఇదివరకు తెలుగుదేశం వాళ్ళు అన్యాయంగా అంటారు, వైసీపీ జె జెన్యూన్ అనేది.
హ్మ్.
ఇదే నడుస్తుంది తప్పించి కేసులు శిక్షలు ఏమైనా నడుస్తాయంటే ఏముండదు.
హ్మ్.
కాకపోతే వీళ్ళ లీగల్ ఫెయిల్యూర్ కూడా కనబడుతుంది. మీరు ఒక్క తెలుగుదేశం నాయకుడిని అరెస్ట్ చేస్తే మొత్తం మీడియా అంతా పరుగులు పెట్టేది, కోర్టుల దగ్గర లాయర్లు అందరూ వచ్చేసి పరిగెత్తుకొచ్చేవాళ్ళు, కనీసం పాతిక ముప్పై మంది లాయర్లు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ కోర్టుల్లో జడ్జిల ఇళ్ళ దగ్గర పిటిషన్లు వేయడమా, లేకపోతే హైకోర్టులు వేయడమా, ఎడ తెరిపి లేని ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం చేసేసేవాళ్ళు అన్ని వ్యవస్థలతో.
హ్మ్. అవును.
పోలీసు దగ్గరికి లెటర్ అరెస్ట్ చేస్తాను అని అడిగేవాళ్ళు, ఈలోపు ధర్నాలు జరిగిపోయాయి.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంత మేనేజ్మెంటు jagan కి చేత కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత సీన్ లేదు.
హ్మ్. హ్మ్.
ఊరికి ఒక స్టేట్మెంట్ ఇచ్చుకోవడం, ఎక్స్లో రాసుకోవడం, లేకపోతే పాపం ఇంకా మాట్లాడుతున్నటువంటి ఆ పేరు నానితోనూ అంబటి రాంబాబుతో రెండు స్టేట్మెంట్లు ఇప్పించడం తప్పించి కనీసం ఊళ్ళల్లో బీసీసీఎల్ అంత పెద్ద రచ్చ చేసుకొచ్చారు వీళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బీసీలకు ఏకంగా బోల్డ్ అని పోస్టులు ఇచ్చారు, నామినేటెడ్ పదవులు ఇచ్చారు.
హ్మ్.
ఏమైపోయారు వాళ్ళందరూ?
హ్మ్.
ఎక్కడా కూర్చోరు, ఎక్కడా మాట్లాడరు, ఏమీ జరగదు.
మాట్లాడరు. హ్మ్.
అంటే తన తన పార్టీ మీద పట్టు లేదు అన్నటువంటి విషయం కనబడుతుంది ఇక్కడ.
హ్మ్. జోగి రా